హారీ మంగళ భవన అమంగళహారీ. రామ్ సియా రామ్ జయ జయ రామ సియా రామ్, రామ్ సియా రామ్ జయ జయ రామ సియా రామ్, రామ్ సియా రామ్ జయ జయ రామ సియా రామ్, రామ్ సియా రామ్ జయ జయ రామ సియా రామ్. ఇలాగా చూడండి, ఆ జప బ్యాగులు, ఆ తిలకాలు, ఆ మాలలు, ఈ ప్రసాదాలు. ఆ కాలారామని ఉంటాడు హనుమాన్ గడి, అక్కడ స్వీట్ షాపులు ఉంటాయి చూడండి. వందలే వందలు షాపులేమో వందలు, భక్తులేమో మందలు. ఎక్కడుండవు ఎక్కడుండవు పందుల బొందలు. చూడండి, పరిపాలకులు తోపులు, నలుదిక్కుల షాపులు, భక్తులు తీసుకునేరు స్నాపులు. యోగి మహారాజే ఇక్కడ కాపులు. ఎదవేషాలేస్తే పగులుతాయి వీపులు. ఆల్రెడీ చాలా మంది పగిలినాయి తెలుసా, కొన్ని వేల మందికి పగిలినాయి. అందుకని జై శ్రీరామ్, శ్రీరామ రామచంద్రమూర్తి భగవాన్ కి, అయోధ్య రామ్ కి, కాలారాం భగవాన్ కి, బాలకరామ్ భగవాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్. జై శ్రీరామ్,